ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న Bagram ఎయిర్పోర్ట్ని అమెరికా స్వాధీనపరచుకోవాలని ప్రయత్నాలు ప్రారంభించింది. ప్రారంభించటే కాదు, ట్రంప్ సంగతి తెలిసిందే కదా, నాకు అది కావాలి, ఇస్తావా సస్తావా అని ఆఫ్ఘనిస్తాన్కి వార్నింగ్ ఇచ్చాడు. ఇస్తే ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు కూడా తక్కువేమి కాదు, వెంటనే కౌంటర్ ఇచ్చాడు. దీంట్లో ఒక్క ఇంచు భూమి కూడా నీకు ఇవ్వను, నువ్వు ఏం పీక్తావో పీక్కో అన్నాడు. సరే, ట్రంప్ అక్కడితో ఊరుకోకుండా నువ్వు ఇచ్చిన ఇవ్వకపోయినా నేను లాక్కుంటాను, కారణం ఏంటంటే నాకు అక్కడి నుంచి చైనా వాళ్ళ యొక్క న్యూక్లియర్ ప్లాంట్ని కొట్టడానికి నాకు చాలా అవకాశం ఈజీగా ఉంటుంది అని పబ్లిక్గా తన హృదయంలో ఉన్న మాటను చెప్పేశాడు. ఓ రకంగా చూడాలంటే పాపం ట్రంప్ బోలా మనిషి, తన నోట్లో ఏది ఉంటే చెప్పేస్తాడు. ఎప్పుడైతే అది చెప్పాడో చైనా వాడికి కడుపు మండింది. ఆహా, ఎట్టి పరిస్థితుల్లో కూడా వీడికి దక్కకూడదు అని చైనా వాడు, నేను నీకు ఆపు ఆఫ్ఘనిస్తాన్కి నేను సపోర్ట్ చేస్తాను రా బాబు, నువ్వేం పర్వాలేదు, నువ్వు ఫైట్ చేద్దాం మనం ఇద్దరం కలిసాను. ఇండియా ఊరుకుందా? లేదు లేదు లేదు, నేను కూడా మీతో పాటు కలుస్తాను, ఎందుకంటే అక్కడ చైనాకి ఎలా దూరం ఉంటుందో అంతే దూరం భారతదేశంలో న్యూక్లియర్ ప్లాంట్స్ ఉన్నాయి. అసలు వీటన్నిటికీ కారణం ఏంటంటే దాన్ని నిర్మించింది అది చూసుకోవాలంటే దాని యొక్క ప్రత్యేకత, దాని యొక్క ఇది ఫ్లైట్ వెళ్ళే రో ఇది ఉంది కదా, అది చాలా పొడిగైంది అనమాట. అంత పొడిగైంది అసలు ఎక్కడ కనబడదు మనకి రన్వే. ఆ రన్వే వల్ల చా పెద్ద పెద్ద యుద్ధాలు విమా విమానాలు కూడా మనం ఇద్దరు చూసినాం, బిగ్ బి లాంటివి అలాంటివన్నీ కూడా అక్కడ దిగటానికి ఎన్ని విమానాలు దిగటానికి ఎంత ఇదే సరే దిగి ఆ ఎయిర్లోకి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. అసలు దాన్ని ఎవరు నిర్మించారు? దాన్ని నిర్మించిందేమో రష్యా. నిర్మించిన రష్యా అసలు ఏం మాట్లాడట్లా. మరి నా ఉద్దేశ ప్రకారం ఎవరు ఇంతవరకు ఆ మాట అనలేదు, కానీ నా ఉద్దేశ ప్రకారం రష్యా చెప్పాలి, నువ్వెవడురా, అది నేను కట్టించింది, నేను కట్టించింది అంటే నువ్వు వస్తా అంటావు, నువ్వు నువ్వు అక్కడ ఆక్రమించుకున్నప్పుడు నీ దేశాన్ని తరిమేశారు వాళ్ళు, ఇంకా సిగ్గు లేదా, ఏ ముఖం పెట్టుకుని అక్కడికి వెళ్తాను, అందులో నేను నిర్మించింది కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లో నీకు ఇవ్వను, నేను ఆఫ్ఘనిస్తాన్కి సపోర్ట్ చేస్తాను చెప్పాలి కదా. మరి రష్యా ఎందుకు చెప్పట్లేదు? రాజకీయాలు ఇలాగే ఉంటాయేమో. సరే, ఏదేమైనా సరే మీ ముందు తెచ్చాను, అది నిర్మించింది మాత్రం రష్యా. మరి రష్యా రావాలని కోరుకోవాలి, రష్యా దానికోసం ఫైట్ చేయాలని కోరుకుందాం. C V N Ramji, senior journalist, Gudiganta T V nine. Bye.